ఆత్మకూరు పట్టణంలో నూతనంగా నిర్మించనున్న పెద్దమ్మ గుడి ఖర్చు అంచనా 1,50,00,000. తిరుపతి నుండి విచ్చేసిన స్థపతి శిల్పుల అంచనా. గుడి నిర్మాణం చేపట్టేందుకు 1,50,00,000 ఖర్చు అవుతుందని గుడి నిర్మాణ కమిటీ పెద్దల అంచనా. ఆత్మకూరు పట్టణంలో నూతనంగా నిర్మించనున్న పెద్దమ్మ గుడి స్థలాన్ని పరిశీలించిన తిరుపతి నుండి ఆత్మకూరు పట్టణానికి చేరుకున్న స్థపతి అనుమేష్ ఆచారి వెంకటేశ్వర శర్మ ఆత్మకూరు వాసి రమాకాంత్ ఆధ్వర్యంలో స్థలాన్ని పరిశీలించారు. పెద్దమ్మ గుడి స్థలాన్ని పరిశీలించిన అనంతరం ఆత్మకూరు స్థానిక శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో పాల్గొని గుడి నిర్మాణం చేపట్టేందుకు అవసరమైన మెటీరియల్ వాటి ఖర్చులను పెద్దమ్మ గుడి నిర్మాణ కమిటీ పెద్దలకు వివరించారు. అందులో భాగంగా గర్భగుడిలో అమ్మవారి విగ్రహం, ధ్వజస్తంభం గుడి నిర్మాణం చేపట్టేందుకు వీరి ఆధ్వర్యంలో అంచనా వేయడం జరిగింది. గుడి పూర్తి నిర్మాణం అందులో గర్భాలయంలో అమ్మవారి విగ్రహంకు 51 లక్షలు గర్భాలయంకు కేటాయించగా, డిజైనింగ్ 16 లక్షలు, 36 అడుగులు ధ్వజస్తంభానికి 4,80,000 మరియు సింహవాహనం కోసం 75,000, బలిపీఠం కోసం 9,500 దాదాపు గుడి పూర్తి నిర్మాణం 72,69,000కు పైగా ఖర్చు అవుతుందని శిల్పులు పెద్దమ్మ కమిటీ పెద్దలకు వివరించారు. ప్రత్యేక ఖర్చులు సిమెంట్ వివిధ పనుల నిమిత్తం ఖర్చులతో కలిపి నిర్మాణం పూర్తి దశకు చేరుకునేందుకు దాదాపు 1,20,00,000 నుండి 1,50,00,000 ఖర్చు అవుతున్నట్టు పెద్దమ్మ ఆలయ కమిటీ పెద్దలు అంచనా వేశారు. అనంతరం మాజీ ఎంపీపీ శ్రీధర్ గౌడ్ మాట్లాడుతూ గుడి నిర్మాణం చేపట్టేందుకు దాదాపు 1,50,00,000 ఖర్చు అవుతుందని, కాబట్టి ఆత్మకూరు పట్టణ ప్రజలు మరియు వర్తక వ్యాపార సంఘాలు, వివిధ కుల సంఘాలు ప్రతి ఒక్కరూ గుడి నిర్మాణం చేపట్టేందుకు సహకరించాలని మీడియా పరంగా ప్రజలకు విన్నవించుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ శ్రీధర్ గౌడ్, రవికుమార్ యాదవ్, బంగారు భాస్కర్, కుర్ని రవికాంత్, రిటైర్డు టీచర్ మాకం సత్యం, అక్షర స్కూల్ అధినేత నాగేష్, మేస్త్రి బాలస్వామి, ఆనంద్ జిందే శ్రీనివాసులు, గోపాల్ యాదవ్, వెంకట్రాములు, వాటర్ బాలకృష్ణ, మాల రఘు, ఎంగలి రజనీకాంత్, ఎంగలి రవీంద్ర, అశ్విన్ కుమార్, ఆత్మకూరు పట్టణ ప్రజలు, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
1.5 మీటర్లు ఏమైనా వస్తుంది, పెరగడానికి ఏమైనా వస్తుంది?
సేమ్
గర్భము పెంచడానికి ఇంకేమైనా అవకాశం ఉందా? సరిపోతుంది.
పెంచడానికంటే నీకు ఇప్పుడు 10 ఫీట్లు మార్చవచ్చు. అది మార్చినప్పుడు కొద్దిగా ముందు మండపం చేంజ్ అవుతుంది, ఒక 5 ఫీట్లు పెరుగుతుంది, 35కి వస్తుంది.
అది నేను 35కి వస్తుంది.
3.5 వస్తుంది ఈ గర్భాలయానికి. ఇప్పుడు ఉండేదానికి 3.5 ఫీట్ విగ్రహం వస్తుంది. కింద ఒక 1 ఫీట్ ప్లేస్ వేసుకోవచ్చు.
లోపల 7 3 7 3 ఉంటుంది.
అమ్మవారు 3 ఫీట్లు,
3.5 ఫీట్ వస్తుంది.
మండపం కాకుండా
ఓన్లీ గర్భాలయంలో అమ్మవారి విగ్రహం.
బేస్ కాకుండా బేస్ పైన 3.5.
పైన విగ్రహం, ఓన్లీ విగ్రహం.
అంటే కింద పానిమట్టం కాకుండా
పానమట్టం మనం ఎంత? 2, 2.5, 3.
ఒకసారి ఫోటో ఉంటే చూపించాను.
ఇంకా అంతైనా 4 ఫీట్లు అంటే 8 అవుతుంది, ఇంకా సరిపోతుంది.
కూర్చున్న విగ్రహం కాబట్టి గాంభీర్యంగా ఉంటుంది.
ఇట్లా వెడల్పు ఎంత ఉంటుంది?
సార్?
వెడల్పు ఐటమ్ బట్టి ఇప్పుడు ఐటమ్ 3 ఉందనుకో,
రెండు ముక్కాలు వస్తుంది, హైట్ని బట్టి వస్తుంది.
అంటే నేనేమంటున్నా అంటే ఒకవేళ ఆ సైజుని పట్టుకుని మనం వెడల్పు ఈ స్పేస్ని కూడా కన్సిడర్ చేసుకోవాలి కదా లోపల
3 ఫీట్లు అనుకో, ఐటమ్
ఆలయం
గర్భగుడిలో.
3 ఫీట్లు 2
ఒక 3 ఫీట్ లోపలే వస్తుంది సార్. ఇప్పుడు ఆ విగ్రహం అయితే 2.9 వస్తుంది అది సార్. 33 ఇంచెస్ వస్తుంది అది.
లోపల లోపల.
అది ఆ వాహనం ఉంటుంది కాబట్టి 33 ఇంచెస్ వస్తుంది.
12 ఫీట్ తీసుకున్నాం.
ఇప్పుడు ఎంత ఉంది ఇక్కడ?
ఈ 12 సపరేట్ పెట్టేసి
12 సరిపోతుందా?
12
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ 6 ఫీట్ ఉంది.
10 feet, 10 feet library 10.
10 10లో మీకు దీనికి 4 ఫీట్ మెయింటైన్ చేసి
6 ఇక్కడ.
నమస్తే. ఏదో మహర్దశ పట్టబోతుంది అంటున్నాను.
ఇది 95 డేస్ వస్తుంది.
అన్నా చెప్పనా, ఈరోజు కలుద్దాం అన్న ఒక గంట. నేను గుడికాడికి వచ్చిన అయిపోగొట్టుకో అయిపోగొట్టుకున్నది ఊరిలో సావులు పెట్టుకోకు.
స్క్వేర్ ఫీట్ అదే 10 ఫీట్ 10 ఫీట్
95 వస్తుంది.
ఒక గంట ఫోన్ చేస్తా, గంట, 1 అవర్.
ఇది 85 to 90 లోపు వస్తుంది ఫోటో ఫ్రేమ్.
ఓకేనా?
ఇది వచ్చి 75 to 80 వస్తుంది. 75 మినిమం.
No
అది వెయిట్లో వేరియేషన్ అది ఉంటుంది.
ఇదే ఇదే దీంట్లో ఏమనంటే మీరు
సార్ దీంట్లో ఏమంటే డిజైన్ కొంచెం లెస్గా కనబడుతుంది మనకి, ఎందుకంటే ఆల్రెడీ వైట్ ఉంటుంది కాబట్టి.
వచ్చిన అక్కడంతా.
మీకు ఫొటోస్ పంపించిన దాంట్లో బ్లాక్ వచ్చి ఇది.
బ్లాక్ మెయింటెనెన్స్ మీరు కావాలంటే కాలమ్స్ బ్లాక్ స్టోన్ తీసుకున్నా కానీ మీకు మెయింటెనెన్స్ ప్రాబ్లం ఎక్సెస్ స్పాట్
అవుట్ సైడ్ వచ్చే డిజైన్స్ ఉన్నారు ఏదైతే ఉందో, you will get
Only exposing.
Exposing pillars
Corner ఏవైతే ఉందో
కార్నర్స్ మనం తీసుకునే పిల్లర్స్ ఉన్నాయి కదా, కార్నర్ పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా రెండు
అట్లనే.
ఇక్కడ నుంచి ఒకటి వస్తుంది, 2 పీసెస్.
టూ పీస్ అంటే పైన పీస్ సైజ్ పెట్టిస్తే
టూ పీసెస్ ఇది.
కలర్ 2 వెరైటీస్
తీసుకోవాలి కదా.
ఏమంటా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక పీస్ వస్తుంది, ఇక్కడ నుంచి
అవును, నాగేష్ అంటే నువ్వే ఆదర్శం అని నాగేష్ అంటారు.
కరెక్టే.
ఒక పీస్,
నువ్వు ఇప్పుడు ప్రథమ పౌరుడు అంటే ఇంకా ఊరికే ఆదర్శం
2 పీసెస్,
అది.
అంతే.
2 పీసెస్ వస్తుంది.
అలాంటి ఫాలో నేను కూడా.
వెంకటేశ్వరుడి
టెంపుల్స్
ఆ.
గంట అయినా కదా
ఇదంతా వైట్, ఓన్లీ కాలమ్స్ మాత్రమే.
ఫోన్ చేస్తుంది, చేస్తాను.
ఇక్కడ ఇదంతా వైట్ సార్. అప్పుడు సార్ చెప్పినప్పుడు ఇదంతా వైట్ వస్తుంది.
అదే ఈ కాలమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే బ్లాక్.
ఆ సెట్ మొత్తం బ్లాకే.
ఈ మిగిలిందంతా ఇదంతా వైట్,
బ్లాకా సార్? బ్లాకా సార్?
ఓ అది కూడా వైటా?
ఇదంతా వైట్.
ఇదంతా వైట్. సెల్ఫీ తీసుకోవాలా?
నీకోసమే.
మా తిరుపతి సార్. ఇక్కడ ఏం లేదు సార్, ఆ పెద్దమ్మ తల్లి దేవాలయం అనుకున్నారు కదా మీరంతా.
హలో,
వెనకాల ఇప్పుడు మనకి 82 ఫీట్స్ లెంత్ ఉంది సార్, తూర్పు పడమర.
ఆ ప్యాంట్ వస్తుంది.
ఒక 41 ఫీట్ వచ్చి విడుతుంది. దాంట్లో ఏమంటే పెద్దమ్మ తల్లి దేవాలయం నిర్మాణం అనుకుంటున్నారు కాబట్టి సార్ వెనకాల నుంచి పడమర నుంచి ఒక 12 ఫీట్ దాకా షాప్స్కి వదులుతున్నాము ఇక్కడ.
ప్యాంట్ వస్తుంది, నైట్ ప్యాంట్ వస్తుంది. రెండు రావు. అవును.
మళ్ళీ ఒక 6 ఫీట్ ప్రదక్షిణ పదం వదులుతున్నాం తిరగడానికి, మీరు బోనం పట్టుకొని తిరగడానికి ఒక 6 ఫీట్ వదులుతున్నారు. అక్కడ నుంచి గర్భాలయము వచ్చి 13.5 అడుగు వస్తుంది.
10 10 ఫీట్ వర్గాలు అవి 10 ఫీట్.
ఆ వర్గాలు విత్ వర్గాలతో పాటు 13.3 అడుగులు వచ్చేస్తుంది విత్. ఇక్కడ మండపం వచ్చి 31 ఫీట్ వస్తుంది మీకు లెంత్, పొడవు ముందు వైపుకి. ఇంకా అక్కడ దాన్ని ఆ మండపం తర్వాత 22 ఫీట్ స్పేస్ ఉంటుంది. దాంట్లో మీకు ధ్వజస్తంభం వస్తుంది, బలిపీఠం వస్తుంది, కుదిరితే వాహన మండపం కూడా దాంట్లో కట్టుకోవచ్చు. ఇది సార్. దీన్ని బట్టి ఇక్కడ మీకు ఆల్రెడీ ప్లాన్ ఇచ్చారు, మీరు చూస్తే ప్లాన్లో కూడా ఉంటుంది సార్. ఇక్కడ మీకు 3 రకాల స్టోన్ ఇచ్చాం సార్. దీన్ని సార్ వాళ్ళు సెలెక్ట్ చేసింది వైట్ స్టోన్ అనుకున్నారు, తెల్లది. దాన్ని బట్టి కాస్ట్ వచ్చి
దాంట్లో కూడా స్టోన్స్ చెప్పు క్వాంటిటీస్.
సార్ దీంట్లో క్వాంటిటీ ఏం లేదు సార్.
మంచం మీద చూడు, మంచం మీద.
వైట్ స్టోన్, ఈ బ్లాక్ స్టోన్లో రాశిపురం స్టోన్ అని ఒకటి వస్తుంది. ఇది వచ్చి ఒక క్యూబిక్ మీటర్ వచ్చి ఒక 95 వెయిట్ వస్తుంది, 95 ఒక ఇది స్క్వేర్ ఫీట్ 1 by 1 by 1 95 వస్తుంది.
ఉంటాయి స్టోన్స్.
95 వెయిట్ కేజెస్ వస్తుంది, కేజెస్ వస్తుంది.
స్టోన్స్ కేజీస్.
ఇది కోటప్పకొండ స్టోన్ సార్, ఇది మన గుంటూరు దగ్గర దొరుకుతుంది. ఇది వచ్చి 90 వస్తుంది, ఇది 85 to 90 వస్తుంది ఇది ఒక స్క్వేర్ ఫీట్.
ఇది వైట్ స్టోన్. ఇది మనకు మదనపల్లి అటు సైడ్ దొరుకుతుంది, కుప్పం మదనపల్లి సైడ్ కొంచెం వైట్ ఉంటుంది. ఇక్కడ కూడా దొరుకుతుంది కానీ ఇది కొంచెం వైట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ కొంచెం రెడ్ కలర్ మిక్స్ అయి ఉంటుంది మనకు. ఇది ప్యూర్ కొంచెం వైట్ ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చి 80 to 85 వస్తుంది సార్ వెయిట్. ఇట్లా మూడు రకాలు ఉన్నాయి సార్. ఎంబోజింగ్ వర్క్ బాగా కావాలనుకుంటే బ్లాక్లో వెళ్ళొచ్చు. వైట్లో అయితే మొత్తం ఒకటే వైట్ లాగా కనబడుతుంది, డిజైనింగ్ పెద్దగా కనపడదు. దీనికి మళ్ళీ పెయింట్ అప్లై చేసుకోవడము సమ్ ఏదో ఒకటి చేసుకోవాలి. ఇది ఒకటి చేసుకోవచ్చు దీంట్లో. ఈ రేట్ మెన్షన్ చేయమంటారా లేదంటే వైట్ ఒకటేనా?
వైటే, వైట్.
రేట్ వైట్ వైట్ అంటున్నాను.
వైట్.
చెప్పండి, వేరియేషన్స్ ఏమున్నాయో చెప్పండి కలర్స్ దానికి దీనికి చెప్తే దాన్ని బట్టి ఇప్పుడు మనకు డ్యూరబిలిటీ ఉండాలి.
ఓకే
రేట్ చెప్పండి దాని మీద టోటల్ కాస్ట్.
ఓకే సార్, ఇది రాశిపురం స్టోన్ అయితే మీకు 72 lakhs అవుతుంది.
72
ఓన్లీ గర్భాలయం వరకే, శిఖరం కూడా కాదు.
ఓన్లీ గర్భాలయం మాత్రమే కాదు, ఓన్లీ గర్భాలయం బేస్ గ్రౌండ్ లెవెల్ నుంచి గర్భాలయం సగం వరకు, గర్భాలయం అంటే మూత బండలు వస్తాయి కదా, అక్కడ దాకా అయితే 72 lakhs అవుతుంది ఇది.
ఏం కాదు మళ్ళీ.
ఇది కోటప్పకొండ స్టోన్. దీంట్లో ఇదైతే మనకు 55 అవుతుంది సార్. ఇది 55 lakhs అవుతుంది గర్భాలయం వరకు. అదే ఈ స్టోన్ అయితే 51 lakhs అవుతుంది. ఇది
49, 49, 50 lakhs.
49, 50, 51 lakhs అవుతుంది ఇంచుమించు. అది
ఇది ఓన్లీ గర్భాలయం వరకే, మంటపాలు లేవు, మిగతా ఏమీ లేవు,
ఈ మూడు రకాల స్టోన్
ఏం లేదు.
పైన శిఖరం
ఏమీ లేవు, ఓన్లీ స్టోన్ వర్క్ సంబంధించింది మాత్రమే.
ఓన్లీ చెట్టు వరకే, గర్భాలయం చెట్టు ఇంకా.
ఏది గర్భాలయం మాత్రమే, దాని దాకా మాత్రమే ఇది.
అంటే రేట్ ఏమి వేస్తున్నట్టు సార్ అది మీరు ఫీట్ లెక్క వేస్తున్నారు, ఏ లెక్కలో డ్యూరబిలిటీ వెయిట్ ప్రకారం ఇస్తున్నారు?
ఏ సార్ ఇది ఫీట్ లెక్కే వస్తుంది సార్. ఇది ఫీట్ ప్రకారం వచ్చేస్తాయి మాకు స్టోన్.
ఫీట్ ప్రకారం
అంటే ఇది లాంగ్ ట్రాన్స్పోర్ట్ కాబట్టి ఎక్కువ పడుతుంది. ఎందుకంటే ఇది మనకు అక్కడ దొరుకుతుంది. రాశిపురం అంటే ఇంచుమించు సేలం దగ్గర,
చేయలేము.
తమిళనాడు. ఇది వచ్చి కోటప్పకొండ గుంటూరు దగ్గర దొరికే స్టోన్. ఇది ఒక ట్రాన్స్పోర్ట్ని బట్టి డివైడింగ్ మారుతుంది. ఇది వచ్చి వైట్.
ఇప్పుడు మీరు 50 గర్భాలయం కాడికి అంటే అది ఏ లెక్కలు వేసారు?
అవును,
ఎంత ఏరియా వెయిటేజ్ ప్రకారం వేసారా, స్క్వేర్ ఫీట్ లెక్కలు వేసారా?
స్క్వేర్ కొని తర్వాత మ్యాన్ ఇది రెడీ చేయడానికి కూడా డిజైనింగ్ అంతా fitting,
మ్యాన్ పవర్ అంతా మ్యాన్ పవర్తో మొత్తం పని.
Total estimate.
man Power total అంతా ఫిట్టింగ్తో పాటు Transport and fitting.
Total transport and fitting.
అది మీరు ఇక్కడ ఇవ్వాల్సింది అకామిడేషన్ మాత్రమే. అంటే ఒక రూమ్ ఇస్తే చాలు, వాటర్ సిమెంట్ ఇవ్వాలి ఫిట్టింగ్కి అంతే. ఇసుక సిమెంట్, ఇసుక లైట్ అది వాడే తక్కువేలే దాంట్లో అంతే.
డ్యూరేషన్ ఎంత, టైం ఎంత?
డ్యూరేషన్ వచ్చి మనకు 4 to 5 months sir. మీరు అమౌంట్ ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది.
అడ్జస్ట్మెంట్ని బట్టి డ్యూరేషన్.
నా డ్యూరేషన్ అమౌంట్ ఇచ్చేదాన్ని బట్టి అయితే 4 to 5 months close చేసేస్తాం. ఏదైనా అమౌంట్ మూడు విధాలుగా ఇవ్వాల్సి వస్తుంది. కొంచెం సెకండ్, థర్డ్.
వస్తున్నాం వస్తున్నాం.
డిఫరెంట్ కనపడుతుంది.
జాయింట్ అయిపోతుంది కదా, జాయింట్ అయిపోతుంది.
వాడుకోవచ్చు.
డిఫరెంట్ కనపడుతుంది.
బ్లాక్ టు వైట్ జాయింట్ అయ్యేటప్పుడు
దానికి సపరేట్
జాయింటింగ్ డిఫరెంట్ లో ఉంటుంది.
లైఫ్ తక్కువ ఉంటుంది.
ఏదైనా ఒక స్టోన్ వాడుకుంటే స్టాండర్డ్ గా వచ్చేస్తుంది. అది ఏదైనా కానీ మీకు ఏది తీసుకున్నా స్టాండర్డ్.
శిఖరం లేదు గుడి ఉందే ఇట్లా అంతే గర్భగుడి
బేస్ కాదు, పైన కాదు, మధ్యలో పెట్టుకో.
అదే అంతే.
అట్లా బాగోదు సార్, చూడ్డానికి బాగోదు అంతే, ఏం లేదు.
వేస్తే ఒకటే స్టోన్ వేయాలి.
చేస్తాం చూడ్డానికి బాగోదు.
ఒకటే స్టోన్ వేస్తే మంచిది. ఏదైనా కానీ ఒకటే స్టోన్ వేయాలి.
షర్ట్ మాత్రం వైట్ ఉండాలి, మొత్తం అక్కడక్కడ లైన్స్ వస్తే అది ఒక విధంగా ఉంటుంది కదా,
స్తంభాల కలరింగ్ వస్తుంది.
ప్రకారం
మాకేం లేదు, చేయమంటే చేస్తాం, దాంట్లో బాగోదు చూడ్డానికి, లుక్ రాదు, యూనిఫామ్ ఉండదు అంతే.
కానీ బాగుండదు
సార్ వాల్ సైజ్ సార్ ఎక్కువ ఉంటుంది సార్, ఫీటున్నర స్టోన్ అంటే దాని పక్కన లేయర్స్కి వస్తుంది, థిక్నెస్ వస్తుంది, కటింగ్
స్టోన్ ఒకటి
ఒకటే పీస్ వస్తుంది స్ట్రాంగ్.
లేదు సార్ 2 ఫీట్ వస్తుంది, 2 ఫీట్ 2 రెండు వస్తాయి, రెండు పీసులు వస్తాయి, ఇన్నర్ ఒకటి అవుటర్ ఒకటి.
అంటే కట్ చేయాలి కంపల్సరీ ఒకటి డిజైన్
డిజైన్ ఎక్కువ సింగిల్ స్టోన్ రాదు సార్. సింగిల్ స్టోన్లో గ్రిప్నెస్ తక్కువ ఉంటుంది. స్టోన్ అనుకున్నారంటే ఆ వెయిట్ పడేటప్పుడు ఇది గ్రిప్నెస్ రాదు, దానికోసమని 2 స్టోన్స్ పెడతాం అనమాట.
లోపల ఒక రాయి చిన్నది, బయట పెద్దది.
సూపర్ స్ట్రక్చర్ మీరు స్లాబ్ వేసి చేస్తారా? ఎందుకు చేస్తారు?
ఏ సార్
పైన గోపురము రాయితోనే మనిషి కవర్ చేసినాక చేస్తారు, లేకపోతే స్లాబ్ వేసి ఇవ్వాలని?
స్లాబ్ ఏం లేదు, కప్పు బండలు వేస్తారు కదా,
స్లాబ్ ఏం లేదు సార్, జస్ట్ దానిపైన
అదే కాదు, అదే అడుగుతున్నా.
కప్పు బండలు వేసినాకనే మనం దాని మీద కట్టుకుంటూ రావచ్చు, కట్టుకుంటారు.
కప్పు బండలు వీళ్ళు వేస్తారు, దీని మీద వాళ్ళు కట్టుకుంటారు.
అది మీరేనా చేపించేది?
అంతా మన చేతిలోనే పోతుంది అంతా.
మొత్తం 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 పైన పైన గోపురం గోపురం ఈ నుంచి గోపురంకి ఎంత వేసింది?
గోపురం మీద అది గోపురం
అదే అంత దానికి ఎంత వేసింది?
అది కూడా లేకు లైన్ వేసిన ఎక్కించిన ఎంత అది మొత్తం
అదే
10 ఫీట్లు సార్, ఇన్నర్ 7.25, 7 3 7 3 వస్తుంది.
ఇది కూడా స్టోన్ అయితే కదా.
పెయింట్ కొట్టాలి, అది వర్షం పడినప్పుడల్లా ఏదైనా అవ్వచ్చు, అదొకటి ఉంటుంది.
అంటే లాంగ్ లైఫ్ ఉండదు, ఇంకా లాంగ్ లైఫ్ ఉండదు ఇంకా అది. మళ్ళీ ఒకసారి పోయినా మళ్ళీ
ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు మీరు అనుకున్నారు, తర్వాత ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు కదా, అప్పుడు చేసుకుంటారో లేదా అనేది అది ఫ్యూచర్. మీకు ఒకేసారి స్టోన్ వేసుకున్నారంటే లైఫ్, ఇంకా దాని తరాలు చూడాల్సిన పని ఉండదు అది.
దానికి బాగా ఇష్టం.
అంటే మీరు రీజనబుల్ చెప్తే వాళ్ళు ధైర్యం వస్తుంది, మీరే అబ్నార్మల్ చెప్తే భయపడతారు, సగమే అంటారు.
సార్ అక్కడ ఏం లేదు సార్, మ్యాన్ ఇది మేకింగ్కి ట్రాన్స్పోర్ట్కి విత్ స్టోన్ సింగిల్ స్టోన్కి సార్ ఇక్కడ ఏం లేదు సార్.
లేదా ఏమైనా కూడా రీజనబుల్ చెప్తే వాళ్ళు ధైర్యం రాసేటట్టు చేయండి.
మేము మీరు ఇచ్చే డబ్బులు శాశ్వతంగా ఉండవు సార్ మా దగ్గర కూడా.
సరే కరెక్టే సార్ చెప్పింది కరెక్ట్ అండి.
మేము మేకింగ్కి దానికే తీసుకుంటాం, ఎందుకంటే లైఫ్ ఉండాలి సార్, మా పేరు నిలబడాలి సార్ అక్కడ, దాని ప్రకారంగానే తీసుకుంటాం కానీ ఏది ఉండదు సార్ అక్కడ.
స్థపతి గారు. ఆ.
దీనికి ఈ మండపానికి అయితే ఇంచుమించు ఒక 16 lakhs అవుతుంది సార్.
మండపం ఇంక్లూడింగ్ స్లాబ్, కాలమ్స్ అన్ని కలిపా? ఓన్లీ design work?
No sir, only design వరకే మా పని. డిజైన్, సివిల్ వర్క్ అంతా మీదే.
అది కూడా డిజైన్ వర్కే.
ఇది కూడా మేమే వేసేయాలా?
అదేం లేదు సార్, గోపురం అంతా ఇది మేమే కట్టేస్తాం.
అది కాదు, ఇది పక్కన
ఈ స్లాబ్ ఏది?
కాలమ్స్ స్లాబ్ వేయాలి.
పైన పైన ఈ పైన స్ట్రక్చర్
కాలమ్స్ స్లాబ్,
ఇది మనమే వేసేయాలి.
కాలమ్స్ స్లాబ్ మీరే వేసేయాల్సిందే, అది కామన్. ఈ షేప్ వరకు ఇప్పిస్తారు, ఈ డిజైన్ అంతా మేము చేస్తాం.
డిజైన్ చేస్తాం.
గోపురము ప్లస్ మండపము స్టోన్ ఓన్లీ స్టోన్ వర్క్.
16 16 లక్షలు అవుతుంది. ఒక మెటీరియల్కి అయితే మీకు ఒక 6 lakhs అవుతుంది మెటీరియల్, బ్రిక్కి మిగతా ఏమన్నా ఐటమ్స్.
మళ్ళా సిమెంట్.
10 నిమిషాలు అన్న చేస్తాను
డిజైన్ వర్క్ బ్రిక్ అంతా వాళ్ళే మనం వేయాలా?
అన్న, చెప్పండి
బ్రిక్ వరకు వాళ్ళ.
అన్న, ఒక 10 నిమిషాలు చేస్తాను ఆమె.
ముఖ్యంగా ఆత్మకూరు పట్టణంలో పెద్దమ్మ తల్లి గుడి కట్టాలని దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి త్వరలో ముగిసే విధంగా ఈ కార్యక్రమము జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మనం అందరం కూడా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అన్ని రకాల వర్గాల ప్రజలు, అది వ్యాపారస్తులు ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ ఆలయాన్ని ఈ రోజు నుంచి వచ్చే సంవత్సరం ఈ టైంలో అమ్మవారి ప్రతిష్ట చేసే విధంగా మనం కార్యాచరణ చేపట్టాలని కోరుతా ఉన్నా. ముఖ్యంగా మనం 2-3 మీటింగ్ లోపల ప్రతి ఇంటింటి గడపకు తిరిగి మనము ప్రతి ఇంటి నుంచి కూడా ఈ గుడిలో పార్టిసిపేట్ చేయాలనే ఆలోచనతోన వాడు వాడు తిరుగుతూ ప్రతి ఇంటి దగ్గర పైసలు కలెక్ట్ చేసుకొని మన ఎక్స్పెక్టేషన్ ఏంటంటే 10 వార్డులు ఉన్నాయి. 10 వార్డులకు వెళ్ళి మనకు యావరేజ్గా ఒక్కొక్క వార్డు నుంచి 2 లక్షలు 3 లక్షలు అనుకోండి, 3.5 4 లక్షలు అనుకోండి, యావరేజ్గా మనకు ప్రతి వార్డు నుంచి మ్యాక్సిమంగా కష్టపడి తిరిగితే ఒక 30 లక్షల దాకా రావచ్చు అని చెప్పి నా అంచనా, అంతకన్నా మించదు. దాని తర్వాత గ్రామంలోని పెద్ద మనుషులు అందరికి కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ వచ్చే బుధవారం రోజు దగ్గర దగ్గర 60 మంది పేర్లు మనం నమోదు చేసుకొని ఆ 10 మంది పేర్లు ఒక టీంగా తీసుకొని ఆ 10 మంది ఆ 10 మందిని ఖచ్చితంగా బుధవారం రోజు 10 గంటలకు ఇక్కడ సమావేశం జరిగేటట్లు మనం కార్యాచరణ చేపట్టాలి. అదే రోజు, ఎందుకంటే మనము ఒకరితోనికి పోయి మనము మన సొంత పని కాదు, ఇది కాదు, ఇది ఊరి పని. ఊరు అది అమ్మ పెద్దమ్మ తల్లి కూర్చుంటే కానీ మన భవిష్యత్తులో మన ఆత్మకూరు పట్టణము అభివృద్ధి చేసే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా 60 మందిని ఇక్కడ మనం సమీకరణ చేసుకొని అదే రోజు మనం అందరం కూర్చొని మాట్లాడుకొని అదే రోజు సాయశక్తుల మనం మించి డబ్బును మనం ఇన్నే ఒక 60 మంది మనం రాసుకుంటే దగ్గర దగ్గర ఒక 40 లక్షలు 50 లక్షల రూపాయలు ఇక్కడనే జమ అయ్యేటట్ల మనం కార్యాచరణ చేపట్టాలి. ఆ 40 లక్షలు 50 లక్షలు ప్లస్ ఇంకో 30 లక్షలు 80 లక్షలు ఇంకొక 20 లక్షలు అయితే కోటి కోటి 20 లక్షల రూపాయలు ఖర్చు కావచ్చు మనకు ఓవరాల్గా. యాక్చువల్గా కోటి కావచ్చు, కోటి అయిన తర్వాత మనకు 10 లక్షలు 15 లక్షలు ఎక్కువ మనకు పడుతుంది కాబట్టి కోటి కోటి 20 లక్షల రూపాయల ఈ మొత్తం మనం దీన్ని క్లోజ్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మనం ఒక కోటి అనుకొని మనం దిగితే 10-10 లక్షలు ఎట్లా ఏ విధంగా మనకు వస్తాయి దగ్గర అనుకోరు. కాబట్టి రేపు బుధవారం 10 గంటలకు అందరం కూర్చొని, ఇప్పుడు మాకు ఒక ఐడియా వచ్చింది, స్థపతి రావడము, మన అందరికీ ఒకసారి ఇంజనీర్ సార్ రావడము, తర్వాత మన రమాకాంత్ ఉండడము, వీళ్ళందరూ మనము అందరి సమక్షంలో జరుగుతుంది కాబట్టి ఒక కంక్లూడ్కి వచ్చింది మనకు. అక్కడ వాళ్ళకు 70 lakhs దాకా మనం అడిగితే ఇవ్వచ్చు. ఇంకొకరితో కూడా మనం ఎస్టిమేట్ తీసుకుంటాం, ఇంకొకరితో డిస్కస్ చేస్తాము. అదే same material, same design, same కథ, మనకి ఏమైనా 2-3 లక్షలు తగ్గిస్తేనేమో అక్కడికి పోతాము. ఒకవేళ సేమ్ అటే ఉంటుందంటేనేమో మనము సార్కి ఇయ్యనికే ప్రయత్నం చేద్దాం. అట్లా చేసుకొని అది 2-3 రోజులు అగ్రిమెంట్ చేసుకో, బుధవారం రోజే మనము మాట్లాడుకొని ఆ రోజే మనము ఈ అగ్రిమెంట్ చేసేసుకుంటే, ఎవరినో ఒకరిని మనం మాట్లాడుకుని అగ్రిమెంట్ చేసుకుంటే మనం పని ప్రారంభిస్తే త్వరగా మనం ముందుకు వెళ్తాం. ఎందుకంటే వీళ్ళకి అడ్వాన్స్ ఇచ్చినా మనకు వీళ్ళ కార్యక్రమం వీళ్ళు చేపడతారు, స్టోన్ చెక్ చేయడము, అందుకని దానికి వాళ్ళకు 4 నుంచి 5 నెలల లోపల. తర్వాత పైన గోపురం కట్టినకే మొత్తం మనం కింద ఈ 4 పిల్లర్స్ మనం వేస్తారు కదా, వేసినప్పుడు మనం ఏం చేస్తాం, ఈ సైడ్ పిల్లర్స్ కూడా మనం సివిల్ పిల్లర్స్ మనం వేసేసుకొని ఆ డోర్ లెవెల్ వచ్చినప్పుడు కూడా మనం ఏం చేస్తాం, మళ్ళీ స్లాబ్ కొట్టేసుకుంటే సైమంటేనియస్గా అయిపోతే మన ఈ రెండు ఒకటి రకం అయితే పైన గోపురము ఒక 3 నెలలు పడుతుంది. 3 నెలలు పైన డిజైన్ అంతా 3 నెలలు పడుతుంది. అంటే 5 3 8 నెలలు, 8 నెలలు 9 నెలలు, దగ్గర దగ్గర 10 నెలల ఖచ్చితంగా టైట్ చేస్తే 10 నెలలు పడుతుంది. మనం ఓపెనింగ్కి ఒక నెల ముందర అనుకుంటే ఓపెనింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్క రోజు కూడా మనం టైం వేస్ట్ చేసుకోకుండా బుధవారం రోజు ప్రతి ఒక్కరు కూడా ఒక టీం లాగా 10 మంది కలిసి ఒక టీం చేసుకొని ఈ రోజు అయితే ఎట్లా పిలిచిండ్రో అదేవిధంగా రేపు ఖచ్చితంగా 10 మందిని 60 మందిని మనం చేసుకుంటే వాళ్ళందరినీ మాట్లాడి ఇది ఊరు విషయము ఇట్లా ఉంది, ఇట్లా ఉంది, ఎస్టిమేట్ ఇట్లా ఉంది, ఇప్పుడు మాకు ఐడియా వచ్చింది ఎంత డబ్బు ఖర్చు అవుతుంది అనేది, ఇదంతా ఇట్లా ఉంది ఇట్లా ఉంది అని చెప్పి అందరం కలిసి ఇప్పుడే ఈయన్నే ఒకరి ఇంటికాడ పోయి మళ్ళీ అడుక్కొని ఇంత రాస్తే 50 రాస్తే లక్ష రాయి, లక్ష రాయి, లక్షన్నర రాయి ఇట్లా అనుకోని ఈయన్నే మనం అనుకొని అందరం ఈయనే కలిసి ఉంటాం. మేము అందరం కలిసి ఉంటాం, నీవు అనుకొని మేము అనుకొని అండర్స్టాండింగ్లో మనం ఒక కాకపోతే ఒక లక్ష కాకపోతే ఇంకొక లక్ష రాసుకుందాం, ఇంకో లక్ష కాకపోతే ఇంకో 50,000 ఎక్కువ రాపించుకుంటే ఈయనే అవుతుంది. మనం ఇంటింటికి పోయి షాప్కి పోయేటానికి ఏమవుతుంది అంటే అక్కడ అడిగే వాళ్ళు లేకపోవడం వల్ల ఇచ్చే మనసు ఉంటే కూడా ఇడికే ఇంత అయిపోతుంది అని అనుకోకుండా ఊరు సమస్య కాబట్టి అట్లా మనం అందరం కూడా ఆ రోజు మనకి 9 తారీఖు గురువారం బాగుంది చూడు. అదే అష్టమి నవమి
అదే అదే రోజు ఈ భూమి పూజ తేదీ, అదేవిధంగా బొడ్రాల పండుగ తేదీ కూడా ఫైనలైజ్ చేస్తే అయిపోతుంది.
ఫైనల్ చేస్తే అయిపోతుంది. అది అయిపోతే అదే రోజు మొత్తం ఒక 2 గంటలు ఎక్కువ కూర్చున్నా కూడా అయిపోతుంది ఆ రోజు. అట్లా అట్లా అది చేసుకొని
అవును, ఎప్పుడనేది ఆ రోజు 9 తారీఖు డిస్కషన్ చేద్దాం అంటున్నా.
డేట్ నిర్ణయించుకుందామని.
ఇది ఆ రోజు గురువారం జరగబోయే మీటింగే కీలకము. రేపు గుడి నిర్మాణము ఫైనల్ అయితే అదే రోజు కాబట్టి దానికి ఒక్కటి మాత్రం.